ఈ పాఠ్యాంశాలతో పాటుగా విలువల విద్యను ప్రవేశపెట్టింది. దానివల్ల విద్యార్థుల్లో కెరీర్ గైడెన్స్ కానీ, మూర్తిమత్వ అభివృద్ధి కానీ, వాళ్ళకి చక్కగా ఎలా ప్రవర్తించాలి అనేది కానీ చాలా చక్కగా పాఠశాల స్థాయిలోనే తెలుస్తుంది. ఇలా ప్రవేశపెట్టడం వల్ల విద్యార్థులు భావి భారత పౌరులుగా ఉన్నతమైన ఆశయాలతో తయారవుతారు. అది ప్రభుత్వం యొక్క లక్ష్యం నెరవేరుతుంది.
నా పేరు బి భద్రియా అండి. నేను ఏడిఎంసి స్కూల్లో తెలుగు ఉపాధ్యాయునిగా పనిచేయుచున్నాను. ఈ సంవత్సరం విలువల విద్య పుస్తకాన్ని ప్రవేశపెట్టడం వల్ల విద్యార్థులలో ఆ పుస్తకాలు చదివిన తర్వాత ఎంతో విలువలు పెరిగాయి. వ్యక్తుల మధ్య ఎలా స్నేహబంధాన్ని, ఆప్యాయతను ఎలా అలవర్చుకోవాలో ఆ వి పుస్తకం చదవటం ద్వారా విద్యార్థులు ఎంతగానో తెలుసుకున్నారు. ఇలా ప్రవేశపెట్టడం వల్ల విద్యార్థుల్లో చాలా మార్పు వచ్చింది. ఇలాంటి మార్పులు రావడం వల్ల భవిష్యత్తులో మంచి సమాజం, విలువలతో కూడిన వ్యక్తులు మంచి సమాజాన్ని నిర్మాణం చేయడానికి అవకాశం ఉంటుంది. ఈ విలువల విద్య పుస్తకం ప్రవేశపెట్టినందుకు రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నమస్కారం అండి. విలువల విద్య ముఖ్య అతిథిగా విచ్చేసిన బ్రహ్మశ్రీ Chaganti Koteshwar Rao గారికి ధన్యవాదములండి. సార్, ఈ విలువల విద్య అనే పుస్తకం ప్రవేశపెట్టడం ద్వారా నేను పిల్లల్లో చాలా గమనించాను సార్. ఈ స్కూల్ దగ్గర పిల్లలు తప్పుడు పదాలు మాట్లాడుతున్నారు. ఈ పుస్తకం చదివిన తర్వాత పిల్లల్లో మార్పు చూశాను నేను. వాళ్ళ పదజాలం చాలా బాగుంటుంది. స్కూల్ బయట స్కూల్ బయట వాళ్ళ పదజాలం చాలా నచ్చట్లేదు సార్. పుస్తకం చదివిన తర్వాత వాళ్ళలో మార్పు చూశాను సార్. వాళ్ళు మంచిగా మాట్లాడుతున్నారు, చక్కగా వాళ్ళ మాట తీరు బాగుంటుంది. స్కూల్ వదిలిపెట్టిన తర్వాత ఒకలా మాట్లాడారు ఇదివరకు. పుస్తకం ఇచ్చిన తర్వాత వాళ్ళ మాట తీరు కానీ, వాళ్ళ ప్రవర్తన కానీ, వాళ్ళ శుభ్రతలో కానీ, వాళ్ళ చదువులో కానీ, ఇతరుల పట్ల కానీ, ఇంటికి వచ్చిన తర్వాత నా బిడ్డలో కూడా నేను గమనించా. ఇలాంటి మంచి క్రమ కార్యక్రమాలు చేపట్టినందుకు మన ప్రభుత్వానికి చాలా రుణపడి ఉంటాం సార్. కృతజ్ఞతలు, ధన్యవాదాలు సార్. ఇలాంటి ఎన్నో కూడా ఇంకా మీరు ముందు నుండి నడిపిస్తే విద్యార్థులందరూ బాగుపడతారు సార్. మన విద్యాశాఖ మంత్రి గారు నారా లోకేష్ గారికి ధన్యవాదాలు సార్.
శుభోదయం అందరికీ. నా పేరు ఎం దుర్గా హేమంత్. నేను ఏపీఎస్ఆర్ఎంసిహెచ్ఎస్ హై స్కూల్లో తొమ్మిదవ తరగతి చదువుతున్నాను. ప్రభుత్వం ప్రతి సంవత్సరం లాగానే ఉచిత పుస్తకాలను అందిస్తుంది. ఈ సంవత్సరం విలువల విద్య అనే కొత్త పుస్తకాన్ని అందించింది. విలువలు అంటే నైతిక విలువలు, సమాజంలో ఎలా మెలగాలో తెలియజేస్తుంది. ఆ విలువల విద్య పుస్తకం ద్వారా మాకు తోటి విద్యార్థులతో, ఉపాధ్యాయులతో, పెద్దలతో ఎవరు ఎలా గౌరవించాలని, ఎలా మెలగాలని తెలియజేసింది.
విలువల వల్ల మనం సమాజంలో ఎంతో గౌరవించబడతాం. ఇలాంటి పుస్తకాలను ప్రభుత్వం ఎంతోమందికి అందించాలని, ఇంకెన్నో విషయాలను నేర్పాలని తెలియజేస్తూ మన రాష్ట్ర విద్యాశాఖ మంత్రి అయిన నారా లోకేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నా పేరు మీనాక్షి. నేను తొమ్మిదవ తరగతి చదువుతున్నాను. ఈ సంవత్సరం నుండి నా విలువల విద్య అనే పుస్తకాన్ని ఉచితంగా పంపిణీ చేశారు. దాని ద్వారా మాకెన్నో నైతిక విలువలు, పెద్దవారిని ఎలా గౌరవించాలి అని తెలిసింది. సమాజంలో భవిష్యత్తులో ఎవరితో ఎలా మెలగాలి అనేది తెలిసింది.
నా పేరు అమృత. నేను కేబీసీ పటమట ఉన్నత పాఠశాలలో తొమ్మిదవ తరగతి చదువుతున్నాను. ఈ సంవత్సరం విలువల విద్య అనే పుస్తకాన్ని అన్ని తరగతులకి ఉచితంగా ఇచ్చారు. విలువల విద్య పుస్తకం ద్వారా పెద్దవారితో ఎలా ఉండాలి, ఉపాధ్యాయులతో ఎలా ఉండాలి, ఎలా మస్ సమాజంలో ఎలా మసులుకోవాలి, నీతి నిజాయితీ అన్నీ తెలుసుకున్నాను.
నా పేరు స్నేహారాణి. నేను బిఎస్ఆర్కే ఎంసీహెచ్ స్కూల్లో పదో తరగతి చదువుతున్నాను. ఈ సంవత్సరం విలువల విద్య అనే పుస్తకం కొత్తగా కల్పించారు. దీనివల్ల పర్సనాలిటీ డెవలప్మెంట్, కెరీర్ గైడెన్స్కు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ అవకాశం ఇచ్చిన విద్యాశాఖ మంత్రి లోకేష్ గారికి ధన్యవాదాలు.
నా పేరు జూపూడి రామకృష్ణ. నేను మౌలానా ఆజాద్ ఉర్దూ హై స్కూల్లో తెలుగు భాషాపాధ్యాయులుగా సేవలు అందిస్తున్నాను. ఈ ప్రభుత్వం విలువల విద్య అనే పేరుతో ప్రవేశపెట్టిన ఈ యొక్క విధానం పాఠశాలకి ఎంతో ఉపయోగకరంగా ఉంది. అది ఎలాగో అంటే విద్యార్థుల సహకారభావం కావచ్చు, ఆత్మవిశ్వాసం కావచ్చు, మానవీయ సంబంధాలు కావచ్చు, పెద్దలను గౌరవించడం కావచ్చు, ఇవన్నీ కూడా వివిధ అంశాల ద్వారా విద్యార్థులు నేర్చుకోవడం జరుగుతుంది. దాని ద్వారా ఏం జరుగుతుందంటే మాకు అమూల్యమైన నలభై ఐదు నిమిషాల యొక్క తరగతి గది సమయాన్ని ఎక్కువ శాతం బోధనకు ఉపయోగపడేలాగా విద్యార్థులు క్రమశిక్షణతో ఉంటున్నారు. అదే సందర్భంలో ఈ మధ్యకాలంలో విపరీతంగా పెరిగిపోయిన ఎదిరించే తత్వం తగ్గి అందరితో స్నేహపూర్వకంగా మెలిగే ఒక మంచి వాతావరణం కూడా ఏర్పడుతుంది. దీని ద్వారా పెద్దలు కొటారి గారు చెప్పినట్టు భారతదేశం యొక్క భవిష్యత్తు తరగతి గదుల్లో నిర్మించబడుతుంది అని చెప్పినట్లుగా ఈ యొక్క విలువల విద్య అనేది ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దడానికి చాలా అనుకూలంగా ఉంది. ఈ యొక్క విలువల విద్య అనే కాన్సెప్ట్ని మన పాఠశాల తీసుకొచ్చిన ఈ ప్రభుత్వానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. Thank you.